నా సర్వం నువ్వే చెలి పార్ట్ 73. నువ్వేదో ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడతావేంట్రా? అంజు మీద కోపంతో తనని హర్ట్ చేస్తే ప్రతిసారి చూస్తూ ఊరుకుంటాను అనుకోకు. అందుకే రితిక మీతోనే ఉంటుంది. అలా అయితేనే నువ్వు సపరేట్గా ఉండడానికి ఓకే చెప్తాను. లేకపోతే రితికతో సహా అందరూ ఈ ఇంట్లోనే ఉంటారు అని తేల్చి చెప్పేస్తాను. అమ్మో! మొత్తానికి ఎసరు పెట్టేలా ఉన్నాడుగా నా అయ్యా! ఎందుకొచ్చిన గొడవ, ఓకే అంటే సరిపోతుంది. ఓకే డాడీ, నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను అని రాముడు మంచి బాలుడు అన్న లెవెల్లో చెప్పి అర్జున్ కిసుక్కున నవ్వేలా చేస్తాడు. అన్నాయ్, ఇదేం బాలేదు. పూరీ బాగోకపోతే ఇడ్లీ తిను శౌర్య. వెటకారాలు మాత్రం ఆపకు అని విసుగ్గా చెప్పి ప్రకాష్ గారు చెప్పిన దానికి కొంచెం కష్టం కొంచెం ఇష్టం అనే ఆలోచనతో టిఫిన్ తింటాడు. అంజు ప్రకాష్ గారి పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తుంది. జరిగింది వెనక్కి రాదు. శౌర్యతోనే నీ జీవితం. అది అందంగా మలుచుకుంటావో, మట్టిపాలు చేసుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. వాడు నీ మీద చేయి చేసుకోడు. అలాగే నువ్వు కూడా భార్యగా నీ పనులు నువ్వు సవ్యంగా చేస్తే బాగుంటుంది. అలాగే అని చెప్పి తలదించేస్తుంది. శౌర్య సైలెంట్గా హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోతే అంజలి కూడా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అందరూ ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోతారు. అర్జున్: ఏంటి డాడీ? మంచి ఫ్లాట్ చూడు. చాలా బాగుండాలి. మన ఇంటితో ఈక్వల్గా ఉండాలి. అర్థం కాకుండా చూస్తాడు అర్జున్. వాడు అంజుని ఈ ఇంట్లో లగ్జరీగా ఉంటుంది అనేగా బయటకి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఫ్లాట్ కూడా మన ఇంటిలానే ఉంటే ఏం చేస్తాడో చూద్దాం. మీ తెలివికి నా జోహార్లు డాడీ. చిన్నగా నవ్వి ప్రకాష్ గారు వెళ్ళిపోతే భువనగారు, ఆరాధ్య అర్జున్తో కలిసి ఫ్లాట్ చూడడానికి వెళ్తారు. రితిక ఒంటరిగా దొరకగానే ఆమెతో మాటల్లో బిజీ అవుతూ తన గురించి తెలుసుకుంటాడు. శ్రవంత్ గారు. గారు గీరు వద్దు, శ్రవంత్ అని పిలిస్తే చాలు. అలాగే అని నవ్వి ఆరాధ్య ఎలా సేవ్ అయింది అని అడుగుతుంది. నీకు విషయం తెలియదు కదా అని మనసులో అనుకుని విష్ణు గురించి చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో అన్న ఆలోచనలో ఉండిపోతాడు శ్రవంత్. శ్రవంత్: హా. ఏమైంది? ఏం లేదు కానీ నేను నీకు చెప్పే విషయం వల్ల నువ్వు డిస్టర్బ్ అవుతావు. నువ్వు డల్ అయితే అర్జున్ నన్ను పిచ్చ కొట్టుడు కొడతాడు. లేదు, నేను డిస్టర్బ్ అవ్వను, ప్లీజ్ చెప్పు. సరే అని జరిగింది మొత్తం చెప్పి రితిక వంక చూస్తాడు. అప్పటికే నేల మీదకి జారిపోయి ఏడుస్తుంది రితిక.
రితికా ప్లీజ్ నువ్విలా ఏడవడం ఎవరైనా చూస్తే నాకు అర్జున్, శౌర్య దినం పెడతారు అని చుట్టూ చూస్తాడు. అలా ఎలా చంపేశాడు ఆ వెధవ విష్ణుని అని వెక్కుతున్న ఆమెను చూసి మనసు మెలిపెట్టేస్తుంటే ఆగలేక ఆమెను దగ్గరకు తీసుకొని ష్ ఏడవకు, వాడు కూడా చచ్చాడు వదిలే. మరి వాడి నాన్నకి బుద్ధి లేదా? అంకుల్ వాళ్ళని చంపాడు అని ఇంకొంచెం వెక్కుతుంది. అన్నిటికీ చెక్ పెట్టే టైం వస్తుంది, ప్లీజ్ కూల్ అవ్వు అని రితికని మాటలతో డైవర్ట్ చేస్తాడు శ్రవంత్. అతన్ని హత్తుకున్న ఆమె ఇబ్బందిగా దూరం జరిగి బాధగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఏరా అయిపోయిందా నీ ఓదార్పు యాత్ర? శౌర్య వాయిస్కి చచ్చాన్రా దేవుడా అని వెనక్కి తిరుగుతాడు శ్రవంత్. ఇప్పుడు తనని ఏడిపించడం అంత అవసరమా అని సూటిగా అడుగుతాడు. ఏం జరిగిందో తెలుసుకుంటే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా క్లారిటీ ఉంటుంది చిన్నబావా. ఏమంటున్నావురా? ఆ ధర్మాగాడికి మన గురించి తెలిసి ఏదో ఒకలా ఫ్యామిలీని దెబ్బ కొట్టాలని చూస్తే అందరూ అలర్ట్గా ఉండాలి కదా, అందుకే రితికకి విషయం చెప్పేశాను. అది బానే ఉంది కానీ ఈ హత్తుకోవడాలు ఏంటి అని కళ్ళెగరేస్తాడు. హిహి బావా అంటే తను ఏడుస్తుంటే ఓదారుస్తున్నాను. ఓ ఇంకా? ఇంకేం లేదు బావా. వెధవ కథలు పడకుండా విషయానికి రా బామ్మర్ది. అంటే రితిక మీద నాకు కుచ్ కుచ్ హోతా హై. ఈ విషయం మీ అన్నకి తెలుసు హై. మా అమ్మకి కూడా తెలుసు హై. ఇక నోరు ముయ్ అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శౌర్య. చిన్నబావా చిన్నబావా. ఏంట్రా నీ గోల? అది రితికకి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాను, ఏదైనా ఐడియా ఇవ్వచ్చుగా? ఇలాంటి నిబ్బీ వేషాలు నాకు రావు, మా అన్నని అడుగు కరెక్ట్గా చెప్తాడు అని అప్పుడే లోపలికి వస్తున్న అర్జున్ని చూపిస్తాడు శౌర్య. అంతే అంటావా? అంతేలే పద అని అర్జున్ పక్కన కూర్చుని ఏమైందన్నయ్య ఎందుకు అలా ఉన్నావు? ఏమవడమేంట్రా, ఈ లేడీస్తో షాపింగ్ ఒక్కటే కాదు అసలు బయటికి వెళ్ళకూడదు అని ఎత్తిన వాటర్ బాటిల్ దించకుండా తాగేస్తాడు. అసలేమైందన్నాయ్? అదిగో వస్తున్న వాళ్ళని అడుగు అని ఫోన్లో తల దూర్చేస్తాడు అర్జున్. తల్లి పెళ్ళాంల అరుపులాంటి పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తాడు. ఆ లగేజ్ కార్లో వదిలేస్తే ఎలా తీసుకురావాలి? పని వాళ్ళకి చెప్పండి. ఏ నువ్వు తెస్తే ఏమైంది? నేను పనివాణ్ణి కాదు కాబట్టి. మీకో దండం తల్లి, నేను పోతున్నా అని వెళ్ళిపోబోతాడు. అన్నయ్య అసలేమైందో చెప్పు. ఏం అవడమేంట్రా, ఫ్లాట్ కోసమని తీసుకెళ్లి కాళ్ళు పడిపోయేలా తిప్పారు. పోనీ 30 ఫ్లాట్స్లో ఏది ఓకే చేశారో తెలుసా? ఫస్ట్ చూసిందే సెలెక్ట్ చేసి అమౌంట్ పే చేశారు. దానికోసం ఫ్లోర్స్ మొత్తం తిప్పారు. కొత్త కాపురం అని ఐటమ్స్ కొనడానికి పోతే ఫర్నిచర్ దగ్గర గోల, లైట్స్ దగ్గర గోల, చివరికి డోర్ మ్యాట్స్ దగ్గర కూడా గోలే నా తల్లికి పెళ్ళానికి. బాబోయ్ ఇంకొకసారి మీ ఇద్దరితో బయటకు వస్తే మీ లెఫ్ట్ లెగ్గుతో తన్నండి.
అమ్మా సతీ సావిత్రి లాంటి పెళ్ళామా, వచ్చి నడుముకి పెయిన్ రిలీఫ్ స్ప్రే కొట్టి మసాజ్ చేయి, లేకపోతే నడుము కిర్రు కిర్రుమని సౌండ్ వస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. అర్జున్ చెప్పిన మాటలకి భువనగారు ఆరాధ్య గుర్రుగా చూస్తుంటే శౌర్య శ్రవంత్ కప్పల్లా నోళ్లు తెరిచి చూస్తుంటారు. పోవే, మీ ఆయనకి నడుము పోతుందంట, వెళ్ళి మసాజ్ చెయ్యి అని ఆరాధ్యని పంపేసి కప్పల్లా నోళ్లు తెరిచిన శ్రవంత్ శౌర్యకి సామాన్లు మోసే డ్యూటీ వేస్తారు. అమ్మ ఇంత షాపింగ్ దేనికి అని అసహనంగా అడుగుతాడు శౌర్య. మీ డాడీ చెప్పినట్టు చేశాను, ఏదైనా ఆయనతో మాట్లాడుకో అని చెప్పేసి భువనగారు తన రూమ్కి వెళ్ళిపోతారు. ఏంటో ఈ డాడీలు అస్సలు అర్థం కారని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శౌర్య. గదిలోకి వెళ్ళిన ఆరాధ్యకి బెడ్ మీద వితౌట్ షర్ట్ బోర్లా పడుకొని అర్జున్ కనిపించి పెయిన్ రిలీఫ్ స్ప్రే తీసుకొచ్చి అతని నడుముకి స్ప్రే చేసి మసాజ్ చేస్తుంది. అబ్బా స్వర్గం కనిపిస్తుంది బేబీ. చిన్నగా నవ్వి తన చేతులు నొప్పి పుట్టినా ఆపకుండా మసాజ్ చేసి అర్జున్ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని అర్జున్ పక్కనే స్లీప్ వేస్తుంది. మధ్యలో కళ్ళు తెరిచిన అర్జున్ నిద్రపోతున్న ఆరాధ్యని చుట్టేసి ఆమె మెడవంపులో తలపెట్టుకుని పడుకుంటాడు. ఈవినింగ్కి అందరూ హాల్లో సెటిల్ అయితే ప్రకాష్ గారు ఆఫీస్ నుండి వచ్చి వాళ్ళతో జాయిన్ అవుతారు. రితిక ఏది ఆరాధ్య? ఏమో అత్తయ్య, ఆఫ్టర్నూన్ నుండి నేను చూడలేదు. వెళ్ళి పిలుచుకురా. అలాగే అని వెళ్ళిన ఆరాధ్య కంగారుగా బయటకు వచ్చి అత్తయ్య రితికకి ఫీవర్గా ఉంది, డాక్టర్ని పిలుద్దామంటుంది. వాట్, ఇంత సడన్గా ఫీవర్ ఏంటి అని అందరూ ఆమె రూమ్కి వెళ్తే బాగా ఏడ్చి వాచిన మొహం చూసి ఎవరైనా ఏమైనా అన్నారా అన్న డౌట్ పుడుతుంది అందరిలో. ఆమెను చూస్తున్న శ్రవంత్ అనవసరంగా నిజం చెప్పానా అనుకుంటే శౌర్య తనని చంపేసేలా చూస్తున్నాడని అర్థమై గిల్టీగా ఫీల్ అవుతాడు. డాక్టర్కి కాల్ చేసి పిలిపిస్తారు ప్రకాష్ గారు. వెట్ క్లాత్ వేసి ఆమె నుదురు మీద ఉంచిన సోయలేని రితికకి అవేం తెలియవు. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేశాక దేనికో బాగా స్ట్రెస్ అయింది, అది తట్టుకోలేక ఫీవర్ అని చెప్పి మెడిసిన్ ఇచ్చి రేపటికి సెట్ అవుతుందని చెప్పి వెళ్ళిపోతారు. స్ట్రెస్ తీసుకునేంత ఏం జరిగిందని ఆలోచిస్తుంటే శ్రవంత్ నేను నిజం చెప్పేశానని నోరు విప్పుతాడు. ప్రకాష్ గారు ఎందుకు చెప్పావని సీరియస్గా అడగగానే తనకి నిజం తెలియాలి అంకుల్, లేకపోతే ఎటు నుండి ప్రమాదం వచ్చినా తను రెడీగా ఉండాలి, మనకి విషయం తెలుసు, అలానే తను కూడా అందుకే చెప్పాను అని ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. శ్రవంత్ చెప్పింది కరెక్ట్ అయినా ఇలా రితిక వీక్ అవ్వడం నచ్చక అందరూ సైలెంట్ అయిపోతారు. ఆ పూట ముద్ద కూడా ముట్టరు ఎవ్వరు. రితిక కోసం గోరువెచ్చగా పాలు తాగించి టాబ్లెట్స్ వేశాక భువనగారు అందరినీ వెళ్ళిపోమని చెప్తారు. శ్రవంత్ మాత్రం నేను ఇక్కడే ఉంటాను అని సోఫాలో పడుకుంటాడు. అర్ధరాత్రి ఏదైనా అవసరమైతే ఎవరో ఒకరు ఉండాలని. అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే రితిక కోసం వచ్చిన అంజలి ఆమెను అలా చూసి బాధగా ఆమె చేయి పట్టుకుని ఏమైంది అత్తయ్య అని తనకి అంటుంది. ఫీవర్ అంజు, ఇప్పుడు ఎలా ఉంది, మెడిసిన్ వేశారా? హా ఇప్పుడు పర్లేదు, నువ్వు టెన్షన్ పడకు, వెళ్ళి పడుకో. లేదు నేను కూడా ఇక్కడే ఉంటాను, వద్దు అనకండి అని రితికకి వెట్ క్లాత్ వేస్తూ ఉంటుంది. భువనగారు అంజలిలో ఇంకో యాంగిల్ చూసి కొంచెం షాక్ అవుతారు. ఆ రాత్రి అలా గడిచిపోతే ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన రితిక తనకి ఒక పక్కన భువనగారు ఒక చేయి పట్టుకుని పడుకుంటే ఇంకో పక్కన అంజలి బెడ్ రెస్ట్ అనుకుని నిద్రపోతుంటుంది. ఎదురుగా చూసిన ఆమెకి సోఫాలో పడుకుని ఉంటాడు శ్రవంత్. మెల్లిగా పైకి లేచిన ఆమె కదలడం వల్ల ముందు అంజలి తర్వాత భువనగారు నిద్రలేస్తే ఎలా ఉంది రితిక అని ఇద్దరు ఒకేసారి అడుగుతారు. నాకేమైంది అని అయోమయంగా అంటున్నారు. రితిక చేయి పట్టుకొని నీకు ఫీవర్, రాత్రి నుండి సోయి లేకుండా ఉన్నావు. ఏమో అండి నాకేం తెలియట్లేదు, కానీ కాస్త నీరసంగా ఉంది. ముందు కాస్త ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకోవాలి. అంజు తనకి హెల్ప్ చేయి. అలాగే అత్తయ్య, పద రితిక అని ఆమెను వాష్రూమ్లోకి తీసుకెళ్లి ఏం కావాలో అందించాక తనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడంలో హెల్ప్ చేసి బెడ్ మీద కూర్చోబెడుతుంది. రితిక వాళ్ళు లేవగానే నిద్ర లేచిన శ్రవంత్ అంజలి బిహేవియర్కి కొంచెం షాక్ అవుతాడు. అందరూ నిద్ర లేవగానే ఒకేసారి రితిక కోసం వస్తే తనకి హెయిర్ కాంబ్ చేస్తున్న అంజలిని వింతగా చూస్తారు. అంజు రితిక ఫ్రెష్ అయిందా అనుకుంటూ వచ్చిన భువన గారు టిఫిన్ ప్లేట్ తెచ్చి రితికకు తినిపించడం స్టార్ట్ చేస్తారు. ఆమె టాబ్లెట్ వేసుకున్నాక అప్పుడు అందరూ వాళ్ళ స్వరాలు విప్పుతారు, కుశలాలు అడుగుతారు. బాగానే ఉన్నానని చెప్పి తను అనాథ అని గుర్తొచ్చిన ప్రతిసారి ఎంత బాధపడేదో ఇప్పుడు వాళ్ళ ప్రేమకి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. రితి ఏడవకు, ఇలా ఏడ్చి జ్వరం తెచ్చుకున్నావు అని ఆరాధ్య తనని దగ్గరకు తీసుకుని ఊరుకోబెడుతుంటే అంజు వెళ్ళి అందరికి టిఫిన్ రెడీ చేయవే. అలాగే అని బయటికి వెళ్ళిపోతుంది అంజలి. ఆరాధ్య నువ్వు కూడా అంజలికి హెల్ప్ చేయి అని ఆమెను పంపేసి అందరినీ రెడీ అవ్వమని పంపించేస్తారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్య మధ్యలో నా వాయిస్ డిస్టర్బ్ అవ్వచ్చు, అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అటు ఇటుగా ఈ వింటర్ వల్ల తగ్గలేదు. సో ఇప్పటి వరకు మా చిన్న పాప బర్త్డే అని చెప్పి కొంచెం అటు ఇటుగా అయింది. మ్యాక్సిమం రెగ్యులర్ చేయడానికి ట్రై చేస్తాను. నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకుంటా. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎలాంటి సపోర్ట్ లేకుండా ఉంటున్న ఫ్యామిలీ. అండ్ that మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేదు ఇలా స్టోరీస్ ఇవ్వడం. ఎందుకంటే ఆయన ఫీలింగ్ ఏంటంటే గ్రోత్ లేనప్పుడు ఎందుకు నీ టైం అందులో పెడుతున్నావు అన్న ఫీలింగ్. రాస్తే మహా అయితే ప్రతిలిపిలో రాయి, అసలు ఎందుకు యూట్యూబ్ అవసరమా, అది కూడా మనకి ఎలాంటి సపోర్ట్ లేనప్పుడు ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడతారు. ఎందుకు అంటే because ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, జస్ట్ 1 ఇయర్ పాప, 3 ఇయర్స్ పాప. సో వీళ్ళతో మేనేజ్ చేసుకునేసరికి నాకు సరిపోతుందన్నమాట. సో దానివల్ల ఎందుకు ఎక్కువ స్ట్రెస్ తీసుకొని నా హెల్త్ ఖరాబ్ అవ్వటం, అది కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే తప్ప ఆపాలని అయితే ఏం లేదు. సో మ్యాక్సిమం నువ్వే కావాలి నా ప్రేయసిగా, నా సర్వం నువ్వే చెలి అయితే కంప్లీట్ చేస్తాను. ఆ నెక్స్ట్ కొత్త స్టోరీ అయితే డౌటే అబ్బా. ఒకవేళ ఇస్తే ఓకే, ఈ రెండు స్టోరీస్ కంప్లీట్ అయిన తర్వాత కంటిన్యూ చేస్తానో లేదో క్లారిటీ లేదు నాకు, చూద్దాం.